ఎన్ని మంత్స్ నుండి వాళ్ళకి ఫీడింగ్ ఆపేయచ్చు అంటారు సార్ పుట్టిన పిల్లలకి?
ఫీడింగ్ ఇప్పుడు ఆపేయచ్చు అనకూడదమ్మా.
ఓకే.
ఎందుకు అనేసి అంటే తల్లిపాలు శ్రేష్టమైనవి.
ఓకే.
బిడ్డకి ఏం కావాలో తల్లి తెలుసుకొని పాలను తయారు చేసి ఇస్తూ ఉంటుంది.
ఓకే.
సో దీనివల్ల ఏమవుతుంది అనేసి అంటే తల్లి పాలు తీసుకున్న బేబీలు అందరూ కూడాను చాలా తెలివైన వాళ్ళు అవుతారు.
ఓకే.
సో ఐడియల్లీ మేమైతే రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు కంటిన్యూ చేయండి అని చెప్తాం.
Two years.
Two years. So two years తర్వాత మనం ఆపేయచ్చు.
Okay. ఓకే.
బట్ టూ ఇయర్స్ లోపు ఆపితే అంటే అదంతా తల్లి Work చేసే కండిషన్ బట్టి ఉంటుంది.
Okay.
నేను అంత ప్రొలాంగ్డ్గా ఇవ్వలేను అనేసి అంటే అట్లీస్ట్ వన్ ఇయర్ అయినా సరే ఇస్తే బాగుంటుంది. ఎందుకు అనేసి అంటే మన బ్రెయిన్ అనేది ఫస్ట్ టూ ఇయర్స్లోనే చాలా ఎక్కువ పెరుగుతుంది.
ఓకే. ఓకే.
ఆ టూ ఇయర్స్ తల్లి పాలు అవి ఇవ్వడం వల్ల బ్రెయిన్కి కావాల్సిన ఏదైతే ఆ డిహెచ్ఏ అనేది ఉందో, బ్రెయిన్ డెవలప్మెంట్కి డిహెచ్ఏ ఉంటుంది, అది తల్లి పాలలో ఉంటుంది.
ఓకే. Okay. ఓకే.
సో అటువంటి పాలు తాగిన పిల్లలందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు అవుతారు.
ఓకే.
అంటే వాడికి క్లాస్లో చెప్పంగానే అన్నీ అర్థమైపోతూ ఉంటాయి, చాలా తెలివిగా క్వశ్చన్లు అవి వేస్తూ ఉంటాడు, ఇంటెలిజెంట్.
ఓకే. కొంచెం ఇంటెలిజెంట్గా. ఓకే. ఓకే.
సో తల్లి పాలు తాగిన ప్రతి ఒక్క పిల్లలు కూడా ఇంటెలిజెంట్గా ఉంటారు,
టూ ఇయర్స్ ఇస్తే కొంచెం బాగుంటుంది, మంచిది బేబీకి.
మంచిది. ఎందుకంటే బ్రెయిన్ గ్రోత్ అప్పటి వరకు ఉంటుంది కాబట్టి మనం ఇవ్వడం అనేది మంచిది.
ఓకే. ఓకే. సో ఈ ఫీడింగ్ ఇది ఆపేసిన తర్వాత టూ ఇయర్స్ తర్వాత వాళ్ళకి స్టార్టింగ్ స్టేజ్లో ఎలాంటి ఫుడ్ పెడితే బాగుంటుంది?
టూ ఇయర్స్ వరకు ఆగకూడదు.
Okay.
ఇప్పుడు మనకి తల్లిపాలు ఆరు నెలల వరకు మాత్రమే సరిపోతాయి బేబీ గ్రోత్కి.
ఓకే. ఓకే.
సో ఆరో నెలల తర్వాత నుండి బేబీ గ్రోత్కి తల్లిపాలు సరిపోవు అసలు.
ఓకే.
బ్రెయిన్ గ్రోత్కి అయితే సరిపోతాయి కానీ బట్ Body గ్రోత్కి అయితే మాత్రం సరిపోవు.
Okay. సరిపోవు. Okay.
అటువంటప్పుడు మనం బాడీ గ్రోత్కి మనం సపోర్ట్ అది చేయాలి. సో దాన్నే వీనింగ్ ప్రిపరేషన్ అంటారు.
Okay. Okay.
So weaning food, weaning food అంటే తల్లి పాలతో పాటు మనం ఎక్స్ట్రా ఫుడ్ అది ఇస్తాం.
Weaning food.
ఈ ఎక్స్ట్రా ఫుడ్ ఎందుకు ఇస్తున్నాము?
ఓకే.
బేబీ గ్రోత్ అనేది చక్కగా రావడానికి.
ఓకే.
సో ఇందులో ఏంటి అంటే మనకి ఏదైతే స్టేపుల్ ఫుడ్ అంటే అధికంగా దొరుకుతుందో, మనం ఏదైతే ఎక్కువ తిండి కోసం ఆధారపడతామో ఆ ఫుడ్నే ఫస్ట్ టెస్ట్ చేయాలి.
ఓకే. Okay. ఓకే.
సో మనకు రైస్, నార్త్లో అయితే వీట్.
Wheat.
So వాళ్ళు ఫస్ట్ వీట్ పెడతారు, మనమేమో రైస్ పెడతాం.
మనం రైస్. Okay.
అన్నప్రాసన అందు గురించి చేస్తాం.
Sixth month.
So ఆరో నెల ఆరో రోజు అన్నప్రాసన అది చేస్తాం.
Okay.
So దానివల్ల ఏమవుతుంది అంటే we are introducing new food to the baby.
Baby.
So ఎప్పుడు కూడా ఒకేలాంటి ఫుడ్ అది ఇస్తే వాడు కూడా వెక్స్ అయిపోతాడు అసలు. సో పుట్టిన వెంటనే బేబీకి టేస్ట్ సెన్సేషన్ అయితే మాత్రం ఉంటుంది.
ఓకే.
ఇవి తల్లిపాలు, ఇవి పోతపాలు, ఇవి తీపి పాలు, ఇవి చప్పటి పాలు అని గుర్తించగలడు అసలు.
Okay. ఓకే. ఓకే.
తల్లి పాలు అన్నింటికంటే తీయగా ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఒకసారి తల్లి పాలు తాగిన బేబీ ఆర్టిఫిషియల్ మిల్క్ తాగడు.
ఓకే.
సో అది టేస్ట్ సెన్సేషన్. సో మరి అప్పుడే టేస్ట్ తెలిసిన అబ్బాయికి రోజు మనం అటువంటి ఫుడ్డే పెట్టినాము పెడతా ఉంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
Okay. ఆ! <chuckles>
కాబట్టి ఏంటంటే we have to change the menu.
okay.